మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మనం ఇప్పుడు ఏదైతే ప్రాంతంలో ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటున్నామో దీనికి కోతవేటి దూరంలోనే ఎడం పక్క చూస్తే సత్య థియేటర్ ఉంది ఎన్నో ఏళ్ళుగా సినిమా ప్రదర్శనలు జరుపుకుంటున్న ఆ యొక్క స్థలంలో సరిగ్గా వారం కూడా కాలేదు వారం ఈ కొద్ది రోజుల్లోనే అక్కడ రాయల్ రెస్టారెంట్ అండ్ బార్ అనే ఒక పేరుతో ఒక భారీ పట్టణాల్లో నడిపే విధంగా ఒక బారు ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి ఇదే విషయంపై ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క వేల్పూరి గౌరీ పరమేశ్వరం ఆలయం సుమారు వంద నూట పాతిక సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇక్కడ ఉండగా ఒక పట్టణంలో ఈయన టౌన్ గర్ల్స్ హై స్కూల్ ఏదైతే ముందుగా ఎదురు సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల మంది విద్యార్థినులు ఉంటున్న ప్రాంతం ఎదురుగా ఉండగా పక్కనే మహిళా పోలీస్ స్టేషన్ అనకాపల్లి మొత్తానికి ఒకటే ఉన్న పోలీస్ స్టేషన్ మహిళా పోలీస్ స్టేషన్ పక్కన ఆనుకొని ఉండగా ఇంత బఫర్ జోన్లో ఎక్సైజ్ శాఖ అధికారులు అక్కడ బార్ ఏర్పాటు చేయడానికి అనుమతులు అవ్వడంతో నిన్న మధ్యాహ్నం కూటమి నాయకుల ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు కొంతలు రామకృష్ణ గారిని కలిసి ఈ యొక్క ప్రదేశం ఇప్పుడు ఎంత ఆహ్లాదకరంగా ఉందో అటువంటి బార్ అనేది ఏర్పాటు చేయడం వల్ల ఆ యొక్క ప్రశాంతత కోల్పోతామని ముఖ్యంగా మహిళలు మా ప్రాంత మహిళలు కానివ్వండి యువకులు కానివ్వండి పెద్దలు కానివ్వండి అందరూ కూడా శాసనసభ్యులు దృష్టికి తీసుకువెళ్ళగా ఆయన తప్పకుండా మీరు కంగారు పడతాం తప్పకుండా మీకు న్యాయం చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఇచ్చిన మాట తప్పని వ్యక్తి కొంతలు రామకృష్ణ గారు దానికి అనుగుణంగానే నాలుగు అంటే నాలుగు గంటల్లో మేము కంప్లైంట్ ఇచ్చిన నాలుగే నాలుగు గంటల్లో మాకు తిరిగి సమాచారం ఏమంటే ఎక్సైజ్ శాఖ అధికారులతో మాట్లాడడం జరిగింది సంబంధిత శాఖ మంత్రిత్వ శాఖతో కూడా మాట్లాడడం జరిగింది అక్కడ ఉన్న ఆ యొక్క బార్ని ఏర్పాటు చేయడం లేకుండా దాన్ని ఆపుతున్నామని చెప్పి సమాచారం ఇచ్చారు దీనికి గాను శాసనసభ్యులు కొంత వాళ్ళు రామకృష్ణ గారికి వేలుపుల వీధి ప్రజానికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే వేలుపుల వీధికి ఎప్పుడు సమస్య వచ్చినా కూడా ముందుండేది కొంత రామకృష్ణ గారు గతంలో కూడా పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ ఒక వైన్ షాప్ విషయంలో కూడా ఇదే తరహా సమస్య వస్తే అప్పుడు కూడా పరిష్కరించింది కొంత రామకృష్ణ గారు సరిగ్గా ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ మాకు అదే సమస్య వచ్చినప్పుడు ఈ రోజు వ్యాపారాలు చేసుకోవచ్చు వ్యాపారాలకి అయితే వేలిపీలు ప్రజలు ఎప్పుడు అర్థం కాదు ఈ చుట్టుపక్కల ఇంత వ్యాపార సముదాయాలు నడుస్తూ ఉన్నాయి ఎవరితో కూడా అందరితో కూడా ఈ ప్రాంతం యొక్క యువకులు కానివ్వండి అందరూ కూడా చాలా సఖ్యతగా చాలా స్నేహపూర్వకంగా ఉంటారు కాకపోతే జరిపే వ్యాపారం ఆ ఉన్న ప్రదేశానికి అనుగుణంగా ఉందా లేదా అనేది కూడా ఆ నిర్వాహకులు చూసుకోవాలి ఇంత మెయిన్ రోడ్లో సుమారు పదిహేను సంవత్సరాల క్రితం కొంతలు రామకృష్ణ గారు విజనరీగా ఆలోచించి ఆ రోజు వ్యాపార సముదాయాలు ఎక్కువ రావాలి అభివృద్ధి చెందాలి అనకాపల్లి అనే ఉద్దేశంతో మెయిన్ రోడ్ ఎక్స్టెన్షన్ చేసిన ఘనత అయింది అటువంటి మెయిన్ రోడ్లో ఇంత జన సముదాయం ఉన్న ప్రదేశంలో నిత్యం మహిళలు విద్యార్థులు తిరిగే ప్రదేశంలో ఒక బార్ అండ్ రెస్టారెంట్ ఏర్పాటు చేసి రేపు పొద్దున తాగినోడు ఎలా బిహేవ్ చేస్తాడో మనం చేయలేం సమస్య అయిపోయిన తర్వాత దాన్ని పరిష్కరించేది వేరు సమస్య వస్తుందని తెలిసిన వెంటనే దాన్ని పరిష్కరించడానికి ముందుకు అడుగులు వేసిన కొంత రామకృష్ణ గారికి మా వేల్పు ప్రజానికం తరఫున మేము అందరం కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒక పోతే ఈ విషయం మీద నిన్న ఈ వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలోనే ఈ పర్మిషన్ ఇచ్చారు ఎమ్మెల్యే గారికి తెలిసే అనుమతులు ఇచ్చారు ప్రజా వ్యతిరేకత వచ్చేసరికి ఎమ్మెల్యే గారు మాట మార్చారని చెప్తూ ఒక సన్నాసి అనకాపల్లి వైఎస్ఆర్సీపీ అనే ఒక పేజ్ తరఫున ఒక పోస్ట్ పెట్టాడు ఆ సన్నాసికి చెప్తున్నా ఒక బార్ లైసెన్స్ ప్రొసీజర్ ముందు తెలుసుకో ఫస్ట్ బార్ లైసెన్స్ కావాలంటే దాని యొక్క ప్రతిపాదనలో దాని యొక్క పనితీరు చూసేది ఎక్సైజ్ ప్రొహిబిషన్ శాఖ ఆ వేసుకున్న లాటరీల్ని దగ్గరుండి పర్యవేక్షించి వారి యొక్క పర్యవేక్షణలో లాటరీలు తీపించేది జిల్లా కలెక్టర్ గారు ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్ లైసెన్స్ ఫార్మ్ ఏ ఫోర్ బి ఇచ్చేది ఎక్సైజ్ సూపరింటెంట్ ఇందులో ఎమ్మెల్యే అక్కడ ఉన్నారు సన్నాసి మీరు సోషల్ మీడియా ఉంది మీకు ఒక పేజ్ ఉంది దాని గురించి ఇష్టానుసారం వాగుతావంటే కూటమి నాయకులకి కొన్ని వందల పేజీలు ఉన్నాయి మీ నాయకుల గురించి మాట్లాడితే మీ రోడ్ల మీద కూడా తిరిగే పరిస్థితి ఉండదు ఎమ్మెల్యే కొంతలు రామకృష్ణ గారు ఇప్పుడు ఎమ్మెల్యే ఉండొచ్చు మాజీ మంత్రివర్యులు ఆయన యావత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయన పనితీరు గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు ధ్వద స్తంభం ముందు ఊదత్తు పుల కూడా ఈ రోజు కొంతలు రామకృష్ణ గారి గురించి వ్యాఖ్యలు చేస్తారంటే రాజకీయాలు దిగజారిపోయింది ఈ రోజు ఆ వాగిన మనిషికి చెప్తున్నా మీ నాయకులు సైతం ఆయన పెద్ద ఆయన అని గౌరవంగా పిలుచుకునే వ్యక్తి ఆయన అటువంటి వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఏకవచనంగా మాట్లాడుతూ ఇష్టానుసారంగా పోస్టులు పెడితే మాత్రం ఈసారి ఇలా ప్రెస్ ముందు మాట్లాడదు కదా నేరుగా మాట్లాడే పరిస్థితి వస్తుంది నిజంగా నువ్వు అంటున్నావు ఆస్కార్ అవార్డులు ఇవ్వాలి అని చెప్పేసి అని ఆస్కార్ అవార్డులు ఇవ్వాల్సింది మాకు కాదురా బాబు కూటమి నాయకులకు కాదు మా శాసనసభ్యులు ఎవరికి కాదు గతంలో మీ నాయకుడు ఎవరైతే ఉన్నాడో గతంలో ఇక్కడ స్థానికంగా మైనింగ్ వ్యాపారాన్ని నేను ప్రోత్సహించాలని చెప్తూనే ముంబైకి వెళ్ళి ఆ మైనింగ్ వ్యాపారస్తులు తల కారులో తిరుగుతూ హోటల్లో రూములు తీసుకున్నారు ఆ నా ఆ నటుడికి ఇవ్వండి ఆస్కర్ అవార్డు కొనతాల రామకృష్ణ గారి గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి పది సార్లు ఆలోచించి మీరు మాట్లాడండి ఇందులో నిన్న మేము వెళ్ళి ప్రజలందరం కూడా మహిళలు కూడా సాక్ష్యం అందరం కూడా వినతి పత్రం ఎమ్మెల్యే గారికి ఇచ్చినప్పుడు ఆయనే షాక్ అయ్యారు థియేటర్లో బారు పెట్టడం ఏంటి అని చెప్పేశారు అటువంటి వ్యక్తి తనకు తెలిసే అంటే గతంలో మీ ప్రభుత్వ హయాంలో మీ ఎమ్మెల్యే మీ మాజీ మంత్రి అందరిని ఆఫీస్ పిలిపించుకొని షాప్కి ఎంత వ్యాపారానికి ఎంత క్వారీకి ఎంత టన్నుకి ఎంత అని మాట్లాడినట్టు ఇక్కడ ఎమ్మెల్యే గారు నడవరు ఇది కొంత రామకృష్ణ గారి కాన్సెన్స్ ఇది ఇక్కడ అటువంటి బేరసారాలు నడవు ఎవరైనా వచ్చి వ్యాపారం చేసుకోవచ్చు ప్రజలకు ఇబ్బంది కలిగిందంటే మాత్రం విన వెంటనే ఆయన స్పందిస్తారు ఆ విధంగానే నిన్న మా యొక్క స్పందన మా యొక్క వెనక పత్రాన్ని ఆయన తీసుకొని నాలుగు గంట నాలుగు గంటల్లో మా సమస్యను పరిష్కరించారు ఈరోజు అక్కడ బార్కు సంబంధించిన బోట్లు కూడా తొలగించారు దయచేసి ఈ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో నాయకులు బాగానే ఉన్నారు ఎందుకంటే ఐదేళ్ళ చేసేది ఏం లేదు నాలుగు అర్థమైంది నాయకులు బాగానే ఉన్నారు ఈ కార్యకర్తలు పేటిఎం కుక్కలే కొన్ని మరుగుతూ ఉన్నాయి కబర్దార్ చెప్తున్నారు శాసనసభ్యుల వారి గురించి కానీ కూటమి ప్రభుత్వం గురించి కానీ వాస్తవాలు మాట్లాడండి మేము దాన్ని స్వాగతిస్తాం దానికి మీకు తిరిగి మీకు మేము సమాధానం చెప్తాం లేనిపోని నిందలేసి మహాన్మౌడు లాంటి కొంతలు రామకృష్ణ గారి మీద మాత్రం బుర్ర జల్లాలని ప్రయత్నిస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీద ప్రజలందరి తరఫున చుట్టుపక్కల ఉన్న షాప్ అందరి తరఫున కూడా కొంతాల రామకృష్ణ గారికి అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ సత్యనారాయణ గారికి అలాగే దీని విషయంలో ప్రత్యేక చొరవ తీసుకున్న అనకాపల్లి ఇన్చార్జ్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి గారికి మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చిన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ నిన్న మొన్నటి వరకు మాకు తెలియదు తెలియతే ఇక్కడ బార్ పెడుతున్నారని అలాంటిది ఏమో పెట్టేశారు ఇక్కడ ఆరు బార్లు తెచ్చి ఇక్కడ పెట్టారని మా వీధి నాయకులు ఉన్నారు వాళ్ళు మాకు చెప్పారు ఆ చెప్పిన దాని ప్రకారం వాళ్ళు ఎంత కృషి చేశారంటే ఆ రోజు ఆ రోజు మధ్యాహ్నంకే మెమనడం ఇచ్చారు సార్కి సార్కి కూడా తెలియదంట ఇక్కడేమో స్కూల్ ఉంది తర్వాత వంద సంవత్సరాలకైతే ఇక్కడ రామాలయం వాళ్ళు జాగా ఇచ్చారు ఆ జాగాలో కొంతమంది ముస్లింస్ ఎప్పటి నుంచో పాతుకుపోయారు వాళ్ళ ఇళ్ళకి తలుపులు ఉండవు ఈ బారు వాళ్ళు తాగేసి ఆ తలుపులు తోసి వెళ్తే ఏమిటి వాళ్ళ పరిస్థితి ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచించారు కేవలం బాలికలు వాళ్ళే కాదు వీళ్ళు రాత్రి పూట కూడా తలుపులుండవు వీళ్ళ ఇంటికి అప్పట్లో మన గౌరీ పరమేశ్వర దేవాలయం వాళ్ళు వాళ్ళకి జాగా ఇచ్చారు చిన్న చిన్న ఇళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు ఆ పిల్లల్ని ఏమన్నా చేస్తే అందుకని వీళ్ళు చాలా దూరదృష్టితో ఆలోచించి వెంటనే కొంతాల రామకృష్ణ గారికి మెమోరాండం ఇచ్చారు ఇచ్చిన నాలుగు గంటలు ఆయన చాలా చక్కగా స్పందించారు అయితే ఆయన దగ్గరికి తీసుకెళ్ళిన వీధి నాయకులందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను ఎందుకంటే దేవుడి దగ్గరికి మనం స్వయంగా వెళ్ళాం పూజలు మాత్రమే వెళ్ళగలరు అదేవిధంగా మాకు దేవుడు ఆయన అయితే పూజలు వీళ్ళు వీళ్ళు మా ఏ కష్టం వచ్చినా ఆడవాళ్ళకి ఏ కష్టం వచ్చినా ముందు ఉంటారు వీధిలో ఏ కష్టం వచ్చినా కూడా ముందు మేము ఉన్నామని చెప్తారు అదే విధంగా ఈ పెద్దలందరూ కూడా మాకు ఎన్నో ఉపకారాలు చేశారు ముఖ్యంగా ఇంత చక్కటి కార్యక్రమంలో మాకు చాలా సహాయం చేసిన కొనతాలు రామకృష్ణ గారికి పేరు పేరున మా మహిళలందరూ ధన్యవాదం తెలుపుకుంటున్నాం ఎందుకంటే పురుషుల కంటే ఈ ప్రాబ్లం ఆడవాళ్ళకే ఎక్కువ కానీ స్పందించింది ఎక్కువ పురుషులే స్పందించారు మా వీధి గొప్పతనం అది ఆడవాళ్ళకి ప్రాబ్లం అయినా ముందు వాళ్ళే వచ్చారు ముందు వాళ్ళే వచ్చి మిమ్మల్ని ఆడవాళ్ళ కంటే ఎక్కువ వాళ్ళే ఎక్కువ మంది వెళ్ళారు మొత్తం మీద సాధించారు మొత్తం మీద మేము పేరు పేరున రామకృష్ణ గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి ఆయన ఎన్నో మాకు చేస్తున్నారు ఇంకా చేస్తారు కానీ వేలుపుల మీద సంబంధించి ఎవరైనా బారు ఉంటా ఆ వేలుపులే కూడా ఉంది కదా అక్కడే బారు అంటారు ఆ చెడ్డ పేరు మాకు రాకుండా చేశారు కాబట్టి ఆయన కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే ఆయన మరీ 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 మంత్రులు అవ్వచ్చు ఏమన్నా అవ్వచ్చు కానీ ఈ సార్ చేసిన జీవితాంతం గుర్తు పెట్టుకుంటాం మేము థ్యాంక్ యూది గౌరీ పరమేశ్వర్ లో అధ్యక్షుడు అయితే ఈ మధ్యకాలంలో సత్య థియేటర్ లో ఉన్నటువంటి చేసి భార్య అనేటువంటి పేరుతో బ్యాండ్ ఓపెన్ చేసేసరికి వేరుబిల్లిది ప్రజలంతా కూడా మహిళలంతా కూడా స్పందించి ఈ విషయంపై వెంటనే స్థానిక శాసనసభ్యులైనటువంటి మాజీ మంత్రి వారి శాసన శాసనసభ్యులైన కొంత రామకృష్ణ కలవారు అనేటువంటి స్పందనతో వీధి మహిళలందరూ కూడా యువత కూటమ నాయకులు అందరూ స్పందించి వెంటనే వారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడంతో దీనిపై వెంటనే ఎమ్మెల్యే కూడా స్పందించి దానిపై తగు చర్య తీసుకొని వెంటనే దాన్ని నిలుపుదల చేసినటువంటి ఘనత కొంత రామకృష్ణ గారి దక్కింది కాబట్టి మన వేపు లేదు ప్రజల యానుమంది తరఫున ముందుగా మహిళలందరికీ కూడా సభా మూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇలాంటి విషయాలు స్పందించినందుకు ఎందుకుందంటే దేవాలయం చుట్టూ ఒక చక్కటి వాతావరణం పరిసరాలు ఒక ఆహ్లాదకర వాతావరణంలో మన దేవాలయం నడుస్తుంది చుట్టుపక్కల స్కూల్ కానివ్వండి అటుపక్క పెద్ద స్కూలు ఇటుపక్క గల్సే స్కూలు ఈ విధమైనటువంటి పరిసరాల్లోని ఈ విధమైన కార్యక్రమాలు పెడితే స్పందించి మీద స్పందించి వాతావరణం పాడవుతుంది అనేటువంటి ఒక దృక్పథంతో మహిళలందరూ స్పందించినందుకు సభ మూలక మహిళలందరికీ వీధి ప్రజలందరూ కూడా సభా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గుడి వాతావరణం పాడవకుండా గురిత పరిసరాలు పాడవకుండా వచ్చే భక్తులకి ఒక చక్కటి వాతావరణం కల్పించినందుకు ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని తప్పుడు కార్యక్రమాన్ని వెంటనే పరపాలి రామకృష్ణ గారు మాజీ మంత్రివర్యులు స్పందించి వెంటనే మేము ఇచ్చిన నిన్న సాయంత్రంకే ఇంక టైంకి ఇవ్వలేదు రిప్రజెంట్ చేస్తున్నాం పదికి పన్నెండు గంటలకు ఇచ్చాము వెంటనే స్పందించి వెంటనే కార్యక్రమాన్ని నిలుపుదల చేసి బోర్డు తీయించి వెంటనే దాని మీద కార్యక్రమాన్ని చక్కదిద్దినందుకు బేలు తరపుని మహిళల తరపుని మా ఉత్సవ కమిటీ తరపున కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం నందరాపురం ముందుగా నందరాపురం ఉదయపోయక ధన్యవాదాలు తెలుపుతున్నాను అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన పెద్దలకి అలాగే ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ కూడా తారతమ్యం లేకుండా ఒక మంచి కార్యక్రమానికి అందరూ కూడా అనుగుణంగా ఉన్నది కష్టపడి పనిచేసేందుకు మనకు ఒక మంచి నాయకుడిని మరోసారి కొంత నిరపించుకున్నారని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం అలాగే మనం మా వెళ్లిపిల్లికి ఏ సమస్య వచ్చినా సరే మాకు సాల్వ్ చేయడానికి మా నాయకులతో పాటు మా మహిళలు మా గోకాలు అందరూ కూడా ఒక నిర్దేశంగా కూడా చెప్పొచ్చు ఇక్కడ పది మంది తిరిగే ప్లేస్ లో బార్ పెట్టడం అనేది చాలా అన్యాయం కానీ అలాంటి సమస్యను మాకు నాలుగు గంటల మన కొంతల రామకృష్ణ గారు మనకి సాల్వ్ చేశారంటే ఆయన ఎప్పటికీ కూడా మనం మర్చిపోకూడదు ఇలాగ ఇంకా మంచి మంచి పని చేయడానికి మన మన జనాలందరూ కూడా సహకరించారు అలాగే మనకి నాయకులు ఇంకా ఉన్నత పదవులు ఆశించాలని చెప్పి మనస్ఫూర్తిగా గౌరీ పరమేశ్వర్ ఆశిస్తానికి ఎప్పుడు ఉందని చెప్పి నాకు ఈ అవకాశం అవకాశం ఇచ్చే ప్రతి ఒక్కరు కూడా నాకు ధన్యవాదాలు అందరికీ నమస్కారం మరి ముందుగా అనకాపల్లి సభ్యులు మాజీ మంత్రివరులు శ్రీ కొంతాల రామకృష్ణ గారికి మా వేల్పీ ప్రజానికి అంతా కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు అంటే మనం చూసాం ఇటీవల సత్యా థియేటర్లో రాయల్ బార్ అండ్ రెస్టారెంట్ పెట్టడానికి ఒక రంగం సిద్ధమైంది మరి ఇది చూసిన వేల్పీ ప్రజలందరూ కూడా అయ్యి ఏంటి ఇంత చక్కగా ఉన్న థియేటర్లు ఈ విధంగా తయారైందని మనం కొంత రామకృష్ణ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది మరి కంప్లైంట్ చేసిన అతి కొద్ది సమయంలోనే సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే అది క్యాన్సిల్ చేయించారు మరి ఆయనే కాకుండా మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ గారు అదేవిధంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రామ్కి గారు వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమం అయింది వేల్పుది ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు ఎందువల్లంటే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇది ఒక ఒక పుణ్యభూమి వేల్పుది గదం గుడి అంటే ఉత్తరాంధ్రకే తెలివలసిన ఈ గుడి మా కుల దైవం అదే విధంగా ప్రతి సంవత్సరం ఏడాది మూడో శనివారం కొన్ని లక్షల మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది అదే విధంగా పక్కన చూసుకుంటే మహిళా పోలీస్ స్టేషన్ ఉంది నిజాం పోలీస్ స్టేషన్ మరి ఆ ఫోన్ చేసి ఎంతో మంది మహిళలు ఎన్నో సమస్యల మీద అక్కడికి రావడం జరుగుతుంది అదే కాకుండా ఆపోజిట్ ఆపోజిట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోనే హండ్రెడ్ మీటర్స్ సారీ కరెక్షన్ హండ్రెడ్ మీటర్స్ లోనే బాలకి స్కూల్ ఉంది టౌన్ గర్ల్స్ స్కూల్ అందులో మినిమం ఒక ఆరు వందల నుండి వెయ్యి మంది బాలికలు ఉన్నారు అదే కాకుండా అంగన్వాడీ కూడా స్కూల్ ఉంది మరి విధంగా చూసుకుంటూ వెళ్తే ఇక్కడ పక్కన టౌన్ ఎంఎస్ స్కూల్ కూడా ఈ పరిధిలోనే ఉంది మరి ఇంత చక్కటి మెయిన్ రోడ్లో ఇలాంటి కార్యకలాపాలు తలపెట్టడం అనేది కరెక్ట్ కాదు థియేటర్ యాజమానులు యాజమాను కూడా మేము హెచ్చరిస్తున్నాము మరి ఫ్యూచర్లో కూడా ఇలాంటి చర్యలకు మీరు పాల్పడకూడదని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను